తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
President Satish గారి ఆధ్వర్యంలో కార్పొరేషన్లో పలు కాలనీల్లో పార్కులు కబ్జా చేస్తున్నారని చెప్పి, కాలనీ వాసులు రోడ్లు కబ్జా చేస్తుందని చెప్పి గతంలో ఎన్నిసార్లు రిప్రజెంట్ ఇచ్చినా కమిషనర్కు అసలు ఏమి కూడా శ్రద్ధ లేని పరిస్థితి ఉంది. ఎందుకంటే కబ్జా కోరులతోని కమిషనర్ కుమ్మక్కనే మాకు ఇప్పుడు అర్థమవుతుంది. కాలనీ అసోసియేషన్ పెద్దలు మరి సీనియర్ నాయకులు మల్లారెడ్డి గారు, సతీషు, ఇంకా సంబంధిత నాయకులంతా కూడా ఇక్కడ వచ్చి ధర్నా చేసి మరి పోలీస్ బందోబస్తుని పెట్టుకోడు. ఆయనకి ఎంత భయం ఉందో, మరి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులు వచ్చిర్రు, మరి దొంగతనం ఎలా బయటపడుతుందని చెప్పి మరి ఆయన బయటికి రాకుండా మరి మమ్మల్నే ఒక్కరిద్దరు రమ్మంటే మరి కాలనీకి ఇద్దరు పంపమంటే పోలీసు వాళ్ళు పంపడం లేదు. మరి కమిషనర్ గారు ఎన్ని రోజులను ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని ఉద్యోగం చేస్తాడో మేము కూడా చూస్తాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలము. నీకు ఈ యొక్క పోలీసులు రక్షణ అనుకుంటున్నావు, నీకు పోలీసులు రక్షణ ఉండరు. రేపు పొద్దుగల వేరే వేరే అధికారులు ఏ రకంగా మరి వాళ్ళు చేస్తున్న తప్పులు బయటపడుతున్నాయో రేపు ఆ లీస్ట్లో నువ్వు కూడా చేరుతావని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. ఇప్పటికైనా మరి ఈరోజు ఈ యొక్క కబ్జాల మీద కాలనీ వాసులు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు వాళ్ళంతా వచ్చి కూర్చొని మాట్లాడదామంటే లోపలికి రానియలే. దానికి నిదర్శనం ఈ యొక్క టీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే ఏదైతే మోడల్ కార్పొరేషన్ అంటాడో ఇది పచ్చి అబద్ధము. మరి ఇందులో వాటా ఉంది ఎమ్మెల్యేకు, కమిషనర్కు, వీళ్ళందరికీ వాటా ఉంది కాబట్టి కమిషనర్ బయట వచ్చి మేము ప్రజల తరఫున బాధలు చెప్దామంటే పట్టించుకోకపోతే ఈ యొక్క గోడకు ఇచ్చినామంటే ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వము గోడ ఎంతనో ఈ యొక్క ప్రభుత్వం అంతే. ఈ యొక్క కమిషనర్ గారికి నేను హెచ్చరిస్తున్నా, ఈ రోజుతో అయిపోలేదు, చెప్పా పెట్టకుండా వందల మంది వచ్చి నీ ఆఫీసులో చొరబడతాం, అప్పుడు ఏం చేస్తావు చూస్తా అని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తాను.